The icon star Allu Arjun ఉన్నట్టుండి సైలెంట్ అయిపోయాడని ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. కానీ అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ అందరికీ ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు భయ్యా. అది చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అల్లు అర్జున్ త్రివిక్రమ్తో ఒక భారీ బడ్జెట్ చేయబోతున్న విషయం అందరికీ తెలిసిందే. మైథాలజీ కాన్సెప్ట్తో ఈ మూవీ తెరకెక్కబోతుంది. కాకపోతే ఈ మూవీ గురించి సరైన అప్డేట్ ఇవ్వట్లేదు. దానికి రీజన్ ఏంటంటే ఈ మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ మొత్తాన్ని ఆల్రెడీ త్రివిక్రమ్ కంప్లీట్ చేసేశాడు. కానీ ఈ మూవీ మీరు అనుకున్నట్టు పాన్ ఇండియా మూవీ కాదు, నార్మల్ మూవీ అంతకన్నా కాదు, అంతకు మించి ఇంతవరకు ఎవరు టచ్ చేయని జోనర్లో ఈ మూవీ ఉండబోతుందంట. ఇందులో హీరో పాత్ర కానీ తను చేయబోయే నటన కానీ టూ మచ్ డిఫరెంట్గా ఉంటుందంట. అందుకోసమే అల్లు అర్జున్ మరింత డిఫరెంట్గా యాక్టింగ్ నేర్చుకోవాలని ఫారిన్కి వెళ్ళి అక్కడ యాక్టింగ్ క్లాస్లో జాయిన్ అయ్యాడు. ఇప్పటికే పుష్ప టూతో తన యాక్టింగ్ లెవెల్ ఏంటో అందరికీ చూపించాడు. తన నటనతో నేషనల్ అవార్డుని కూడా దక్కించుకున్నాడు. ఇప్పుడు ఎక్స్ట్రా టూ పాయింట్ ఓ యాక్టింగ్తో మన ముందుకి రాబోతున్నాడు. దానికోసం మనం నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. వామ్మో, త్రివిక్రమ్ అల్లు అర్జున్తో ఏం ప్లాన్ చేశాడో ఏమో భయ్యా. మరి ఈ మూవీ గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి.